శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఎంఏ చదువు శ్రీవారి కరుణ అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ నెలలో జిల్లా పరిషత్ పాఠశాలల చివరి పనిదినముల నుండి సెలవు కావలయునని గుంటూరు జిల్లా పరిషత్ ఆఫీసులో దరఖాస్తు సమర్పించి అధికారులకు నా పై చదువు సంగతి విన్నవించి తిని. మాస్టర్ గారి సంకల్ప బలము వలన నాకు సెలవు వెంటనే మంజూరైనది. నేను ఇక సంతోషముతో విశాఖ చేరితిని. నా భార్య పుట్టింటికి వెళ్ళినది. నెల రోజుల పాటు శ్రీవారి సన్నిధిలో గడిపితిని. వారి నివాసమున అమ్మగారి చేతి భోజనము లభించినది. రైల్వే రామాలయమున మాస్టర్ గారి దివ్య ప్రసంగములు వినుట, వానొనర్చు పూజలో పాల్గొనుట, వారి హాస్యపు జల్లులకు మురిసిపోవుటతో కొంతకాలము గడిచినది. ప్రతిదినము మాస్టర్ గారు ఒక నిర్ణీత సమయమునకు నాకు తెలుగు వ్యాకరణము సరళ శైలిలో బోధించిరి. బాల వ్యాకరణమును ప్రౌఢ వ్యాకరణముతో పోల్చియు బోధించిరి. నాతో పాటు ఈ బోధన తరగతులలో పాల్గొన్నవారు శ్రీమతి ఇందిర గారు. ఈమె గుంటూరులోని ప్రముఖ వైద్యులు డాక్టర్ జీవి కృష్ణారావు గారి ధర్మపత్ని. మాస్టర్ గారి వద్ద ఎంఏ తెలుగుకు వలసిన వ్యాకరణమునందు శిక్షణ పొందుటకై ఈమె గుంటూరు నుండి విశాఖ వచ్చి ఒక నెల రోజులు ఉండినది. ఇంకొక ఆమె వనజ గారు. ఈమె ఆంధ్ర యూనివర్సిటీలో అప్పుడు ఎంఏ తెలుగు ప్రథమ సంవత్సరము చదువుచున్నది. అనంతలక్ష్మి గారు, వనజ గారు సహపాఠులు. మాస్టర్ గారి వ్యాకరణ బోధ అరటి పండు వలిచి చేతిలో పెట్టినట్లే ఉండేది. ఎంతటి క్లిష్ట సూత్రమునకైనను వారి వివరణ సుగ్రాహ్యము. వ్యాకరణ బోధ వలె కాక కథాకథనము వలె సాగెడిది. శ్రీవారు మధ్య మధ్య హాస్యపు జల్లులు కురిపించడివారు. మరి మిగిలిన పాఠ్య విషయములు, పద్యగద్య భాగములు, సంస్కృతము వంటివి కలవు. వీని విషయమున మాస్టర్ గారు ప్రత్యేకముగా నాకెట్టి బోధ చేయలేదు. నా వద్ద ఈ పరీక్షా పత్రములకు వలయు పాఠ్య గ్రంథములు కానీ, గైడ్లు కానీ, నోట్సులు కానీ, రిఫరెన్స్ పుస్తకములు కానీ లేవు. మరి ఇంకేమి చేయవలెను? శ్రీవారి లీల చూడండి.
వారి బావమరిదియగు నండూరి రాధాకృష్ణ అప్పటికే ఎంఏ పూర్తి చేసెను. అతడు యూనివర్సిటీలో ప్రథమ స్థాయి విద్యార్థి. అతని నోట్సులు నాకొసంగెను. అవి నాకెంతో మార్గదర్శనము చేసినవి. అంతేకాక ఎందరో విద్యార్థులు ప్రాతకాలమున శ్రీవారిని దర్శించి వారితో పాటు పూజలో పాల్గొని వారి వద్ద తీర్థప్రసాదములు గైకొని వారి దివ్యాశీస్సులు బడయుటకై వచ్చేటివారు. వీరు నాకు పరిచయమైరి. వీరిలో ప్రముఖురాలు అనంతలక్ష్మి గారు, ఇంకొకరు సురేంద్రనాథ్ గారు. ఇట్టివారు తమ అధ్యాపకుల నుండి గ్రహించిన నోట్సులను నాకిచ్చిరి. వానిని నేను కాపీ చేసుకొనలేదు. వానిని చదివి తిరిగి ఇచ్చివేయుచుంటిని. ముఖ్యముగా ఇట్లు నాకు అనంతలక్ష్మి సాయపడినది. వారికి నేను కృతజ్ఞుడను. ఇదంతయు శ్రీవారి పరోక్ష సహాయమే కదా. ఇక అప్పుడప్పుడు యూనివర్సిటీ లైబ్రరీకి వెళ్ళి రిఫరెన్స్ గ్రంథములు చదివి నోట్స్ వ్రాసుకొనుచుంటిని. వనజ అను అమ్మాయి అత్యుత్సాహశీలి. ఆమెకు శ్రీవారు కలభాషిణి అనియు నాకు మణికంధరుడు అనియు సరదాగా నామకరణము చేసిరి. నేనెంతయో లజ్జనొంది తిని. మాస్టర్ గారు నన్నట్లు పిలుచుట సరే, ఆమెయు ఒకరోజు నన్నట్లు బిగ్గరగా పిలుచుటతో నేను లజ్జనొంది తిని. అన్నట్లు సంబోధింపవద్దని ఆమెను హెచ్చరించి తిని. పింగళి సూరన గారి కళాసృష్టియగు కళాపూర్ణోదయమందలి పాత్రలు వీరిరువురును. అయితే శ్రీవారి ఆశీస్సు వలన శ్రీకృష్ణ దర్శనానంద పులకితుడై మణికంధరుడు ఆసువుగా పాడిన దండకము నాకు పట్టుబడినది. వారానికి ఒకరోజు మాస్టర్ గారు సముద్రపు ఒడ్డున గల పిఠాపురము క్వార్టర్స్లో గల హర్నాథ్ గారను ప్రొఫెసర్ గారింట సాయంకాలము పూట దివ్యజ్ఞానాధ్యయనము నిర్వహించుచుండిరి. ఈ ప్రొఫెసర్ గారికి శ్రీవారు వైద్య సేవ చేయుచుండిరి. నేను ఇందు పాల్గొనుచు వారందించు జ్ఞానామృతమును గ్రోలితిని. రైల్వే న్యూ కాలనీలో గల రామాలయమునందు శ్రీవారు జనకులము అను విద్యాలయమును నెలకొల్పిరి. శ్రీవారిచ్చిన స్ఫూర్తితో పిల్లల తల్లిదండ్రులే కొందరు తమ తీరిక వేళలయందు ఈ విద్యాలయమున బోధ చేయుచుండిరి. మాస్టర్ గారప్పుడు నన్ను అచ్చటికి గొనిపోవుచుండెడివారు. ఆ పిల్లలను చూచిన శ్రీవారికి పరమోత్సాహము.
సాధారణముగు చదువుతో పాటు అచట వేదాధ్యయనము, భారతీయ బాలశిక్ష, భారతీయ సంస్కృతి సంస్కారములు అభ్యాసము చేయబడినవి. నేను జనకుల స్ఫూర్తిని గుని చాలా ఏండ్లు పిల్లలకు వీనిలో శిక్షణనిచ్చితిని. రామాయణ మహాభారత ప్రసంగములు సాయంకాలము సాగుచుండెను. మాస్టర్ గారి అనుచరులు కొందరు పాకలపాటి గురువు గారి వద్దకు రాకపోకలు చేయుచుండిరి. మాస్టర్ గారు అప్పటికింకను ధోవతి ధరించియే యూనివర్సిటీకి వెళ్ళుచుండిరి. నేను విశాఖ వెళ్ళిన కొలది దినములకే మాస్టర్ గారు నన్ను ఒక ఇంటికి కొని వెళ్ళి ఇంటి వారిని నాకు పరిచయం గావించిరి. వారే శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు, వారి ధర్మపత్ని మీనాక్షి గారు. వారప్పుడే హైదరాబాదు నుండి వచ్చిరి. ఆమె పుట్టినిల్లు. శాస్త్రి గారు ఆ రోజుల్లో భౌతిక శాస్త్రములో పరిశోధన చేయుచున్నారు. తాను తెచ్చిన రవ్వకేసరిని ఆ తల్లి శ్రీవారికి నాకు ప్రసాదించినది. మాస్టర్ గారి కోరికపై ఆమె జయదేవుని అష్టపది ఒకటి గానము చేసిరి. సుకోమల మధురస్వనము. తన భర్తగారు మాస్టర్ గారి సన్నిధిలో తప్ప ఆమె ఆ రోజులలో ఎచటను గళము విప్పెడివారు కాదట. శాస్త్రిగారు భౌతిక శాస్త్రమున పరిశోధన చేయుచున్నారు. ఈ దంపతులు ఇరువురు శ్రీవారి వద్ద వేదాధ్యయనము నేర్చిరి. ఆ రోజుల్లో ప్రాతః సమయమున మాస్టర్ గారు వీరి నివాసమున కాళిదాసుని రఘువంశ కావ్యమును ప్రవచించుచుండిరి. నేను పరీక్షలకు చదువుచుండుటచే అన్ని తరగతులకు అన్ని తరగతులకు హాజరు కాలేదు. కొన్నిటికి హాజరయ్యి రఘువంశ కావ్యమునందు గర్భితములగు వేద విజ్ఞాన రహస్య సుధను గ్రోలితిని. మాస్టర్ గారి సంకల్పము వలన నన్ను వారు మెండుగా ఆదరించిరి. మాస్టర్ గారు ఈ దంపతుల ఎడ ఎనలేని వాత్సల్యమును నెరపుట నేను ఎరుగుదును. అప్పుడప్పుడు వారింట ఫలహార సేవనము అందుచున్నది. నా పల్లెటూరి బయతుతనము, మతిమరుపు, లోకజ్ఞానము లేమిలపై మాస్టర్ గారి అనుచరులు కొందరికి తెలియవచ్చినది. ఒకరోజు మాస్టర్ గారు పిఠాపురం క్వార్టర్స్లోని హరనాథ్ గారింటికి ప్రవచన నిమిత్తమై బయలుదేరుచుండిరి. కొన్నిమార్లు తన వెంట వారు నన్ను తోడ్కొని పోయిరి. ఈసారి శ్రీ శాస్త్రి గారు, వారి ధర్మపత్ని మీనాక్షి గారు, నేను శ్రీవారిని అనుగమించితిమి.
సముద్రపు ఒడ్డున మా గమనము సాగుచున్నది. మాస్టర్ గారు శాస్త్రి గారు పరస్పర సంభాషణ నిమగ్నులైరి. మీనాక్షి గారు నేను వెనుకబడితిమి. ఉన్నట్లుండి మాస్టర్ గారు నన్ను పిలిచి ఇట్లా ఆదేశించిరి, పున్నయ్య, ఇవాళ నీవు ప్రవచనమునకు రావద్దు. నేను శాస్త్రి గారు వెళుచున్నాము. నీవు మీనాక్షి గారు కొలదిసేపు సముద్ర తీరమున కూర్చుండి ఆపై ఇంటికి వెనుతిరుగుడు. నా గుండెపై రాయి పడినది. శ్రీవారి వెంటనంటుట, వారి ప్రసంగామృత ధారలో ఓలలాడుట అను మహాభాగ్యము కోల్పోవుచున్నందులకు వంతనందితిరి. కానీ మాస్టర్ గారి ఆదాయము శిరోధార్యము కదా. ఇక వారిని వేరు విధముగా వేడుట నేను చేయలేని పని. వారిరువురూ చకచకా ముందుకు సాగిపోయిరి. మీనాక్షి గారు నన్ను సముద్రపు ఒడ్డునకు కొనివెళ్ళిరి. అప్పటికి సుమారు సాయంకాలము ఐదు గంటల నలభై ఐదు నిమిషాలైనది. సముద్ర జలాలకు సుమారు ఫర్లాంగు దూరములో కూర్చుంటిని. ఆమె నాకు వంద గజముల ఎడముగానున్నది. ఆరు గంటలకు ప్రేరు గావించి తిని అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాత అధ్యాయము క్షీరసాగర విహారుడు. ఆ తర్వాత క్షీరసాగర విహారుడు అనేటువంటి హెడ్డింగ్ పెట్టి మనకి ఆ రోజు జరిగినటువంటి ఆ విచిత్రమైన సన్నివేశాన్ని పున్నయ్య శాస్త్రి గారు తెలియచేస్తూ ఉన్నారు. చూడండి ఎంత మంచి హెడ్డింగ్ పెట్టారో. శీర్షిక క్షీరసాగర విహారుడు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒక పది నిమిషములలో ఏదో దృశ్యము గోచరమగుచుండెను. లవణ సముద్రము క్షీరసాగరమయ్యను. ఆ సముద్రం అటండి ఆ విశాఖ తీరం గుండా చూస్తున్నటువంటి ఆ బంగాళాఖాతం సముద్రం, దీన్ని లవణ సముద్రం అన్నారు. ఈ లవణ సముద్రం అటండి క్షీరసాగరం అయిందిట, పాల సముద్రంలాగా అయిపోయిందిట. దాని నడుమ అనంతుడైన శేషుడు, వానిపై దివ్య సుందర మంగళ విగ్రహుడైన స్వామి శయనించి ఉన్న దృశ్యము అది. క్రమక్రమముగా సముద్ర జలములు భూమి ఆకాశములు ఆక్రమింపజొచ్చినవి, విశాఖ నేలను నింపినవి. ఈ జలములు కాక ఇక ఏమీయూ లేదు.
ఇంతలో ఈ జలములు మాస్టర్ గారి తేజోమయ దివ్య దేహము నుండి వెలువడిన దివ్య రోచిస్సులైనవి. అంతలోటండి ఆ జలాలు కూడా ఎట్లా ఉన్నాయట? మాస్టరు గారి తేజోమయ దివ్య దేహము నుండి వెలువడిన దివ్య రోచిస్సులైనయిట. ఇది ఒక ధ్యాన గోచర దృశ్యము మాత్రమే. ధ్యానంలో ఆయనకు కనిపించినటువంటి దృశ్యమండి. నాకు చిన్నప్పటి నుండి నదులు సముద్రము ఇష్టము. అయినను సముద్రమన్న భీతియు కలదు. ఇప్పుడు ఈ మనోజ్ఞ దృశ్యము నన్ను లోగొన్నది. ప్రజ్ఞ ఆనందాబ్ధిలో మునుగుచున్నది. కాలము ఆగినట్లయినది. క్రమక్రమముగా కెరటములు ఉరవడితో ముందుకు సాగుచున్నవి. కెరటాలు పెరిగి ముందుకొస్తున్నాయటండి. హోరు ధ్వనిగా ఉన్నదేమో గాని ఇవేవియు నాకంతగా గమనికలో లేవు. బాగా హోరు కెరటాలు ఉన్నాయేమో కానీ ఆయనకైతే ఆయన ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు కదండి, ఆయనకేం గమనికలో లేవ్వట. ముందు జలబిందువులు నా పదములను తాకుట, ఆపై క్రమక్రమముగా నా నడుము వద్దకు ఛాతీ మీదకు వచ్చుట మీనాక్షి గారు గమనించుచుండిరట. నా గమనికలో లేదు. సుమారు ఏడు గంటల పదిహేను నిమిషాలైనది. ఇక రాబోవు కెరటము కంఠమును ముంచెత్తి నన్ను సాగర గర్భములోనికి లాగుకొని పోవునట్టిదని ఆ తల్లి భీతి చెందినది. నాకేమీయూ తెలియటలేదు. ఆమె పరువెత్తుకు వచ్చి నన్ను సంబోధించి లేచిపొండని కేకలు వేయుచున్నది. అప్పటికీ నేను లేవలేదు. ఇక ఆ తల్లి తప్పనిసరి అయి నా భుజములు తాకినది. అప్పటికి నాకు పూర్తి స్పృహ కలిగి నిలిచి వెనుకకు వేగముగా నడిచి తిని. అప్పటి వరకు పై మనోహర దివ్య దృశ్యము లోగనుల ముందు నిలిచియే ఉన్నది. సోదరి మీనాక్షి గారు ఆనాడు నా ప్రాణములను కాపాడిరి. ఇదంతయు మాస్టర్ గారి సంకల్పమేమే అని ఎరుకకు వచ్చినది. ఈ ఘట్టమును వారు సంకల్పించియే తన వెంబడి ప్రవచనమునకు తీసుకుని వెళ్ళుట జరగలేదు. మాస్టర్ ఇది సంకల్పించే ఆయన వెంట ప్రవచనానికి తీసుకెళ్ళలేదుటండి. స్త్రీ అన్న నాకు జంకు గలదు. ఇప్పుడు మీనాక్షి గారి రూపమున స్వామియే కాపాడెనన్న స్పృహ కలిగినది. ఇంతేకాదు, ఇప్పటి వరకు గోచరించిన దృశ్యము వేరొక రూపుదాల్చి అనుభవమునకు వచ్చినది. అది మాస్టర్ గారి పితృదేవులకు మాస్టర్ గారికి సంబంధించినది. ఈ దివ్య దృశ్య ధ్యాన శ్లోకమును పరమభాగవతోత్తములకు కులశేఖరాళ్వారులు రచించెను.
ఆ ధ్యాన శ్లోకాన్ని ఇస్తున్నారండి మనకి. అంటే ఆయనకి కనిపించినటువంటి ఆ దృశ్యానికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం అండి ఇది. క్షీరసాగర తరంగ సీకరాసార తారకిత చారుమూర్తయే భోగి భోగ శయనీయ శాయినే మాధవాయ మధువిద్విషే నమః. ఇదండి ఆ ధ్యాన శ్లోకం. ఆ పైన ఒక మైకములో ఉన్న నన్ను జాగ్రత్తగా బాహ్య జగత్తులోనికి తెచ్చి తమ నివాసమునకు నడిపించి మీనాక్షి గారు ఆదరించి మాస్టర్ గారింటికి పంపిరి. ఇంతలో మాస్టర్ గారును తిరిగి వచ్చి నా అనుభవమును గూర్చి ఏమియూ పరామర్శింపక ఏమియూ ఎరుగని వానివోలే మిన్నకుండిరి. అంతయు శ్రీవారి అనుగ్రహలీల. క్షీరసాగర విహారుడు, శేషశయనుడు, అపరిమిత ఘోరపాతక విదూరుడుగా ధ్యానమున మాస్టర్ గారు కానిపించిన దివ్య దృశ్యము అద్భుతము అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. అంత చక్కటి దివ్యమైనటువంటి దృశ్యము ఆయనకి కనిపించిందటండి మాస్టారి అనుగ్రహము చేత. తర్వాతి అంశము మహిళలతో మాటలాడు తీరు. ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలి దాని గురించి మాస్టర్ చెప్పారటండి ఓ సందర్భంలో. ఆ సందర్భాన్ని మనకి వివరిస్తూ ఉన్నారు. మాస్టర్ గారు ఆర్తులకు వైద్య సేవ, ఆధ్యాత్మిక ప్రవచనములు, వీనితో పాటుగా కొన్ని కుటుంబములను ఒక కుటుంబముగా ఆత్మీయతయే అనుసంధాన ధాతువుగా సృష్టి చేయసాగిరి. నాకిది ఎంతయో సంతోషదాయకము. విశ్వకుటుంబ దిశగా పయనము సాగించు వానికి ఎవనికైనను శ్రీవారి ప్రణాళికలో భాగస్వామ్యము లభించును. వారి అనుచరులు కొందరు నా ఎడ ఆదరముతో మెలగసాగిరి. ఇంతలో ఒకసారి ఒక గృహిణి యొక్క యోగక్షేమములను అరయుచు పలకరించి తిని. ఆమె ఎట్టి మానసిక స్థితిలో ఉన్నదో నేను గమనింపలేదు. పాపము ఆమె మనస్సు ఏలనో వికలముగా ఉన్నదేమో. నా యందు కొంత చిరాకు విసుగు నెరపినది ఆయను. ఉత్తమురాలు ఆదరణశీలి అయిన ఆ తల్లి ఇట్లేల ప్రవర్తించినదో అవగతము కాక వెడలిపోయి శ్రీవారిని కలిసినప్పుడు జరిగిన సన్నివేశమును యథాతథముగా విన్నవించి తిని.
వారు నవ్వుచునే నన్నిట్లు హెచ్చరించిరి. స్త్రీలు ఎంత మంచివారైనను కావచ్చును, ఎంతో పవిత్రమైన ఆత్మీయతతో మనలను ఆదరింపవచ్చును. అయినను స్త్రీలతో అతిగా చనువు తీసుకొనరాదు. వారితో పరిమిత భాషణము చేయవలెను. స్త్రీలు ఒక్కొక్కసారి మూడ్స్లో ఉంటారు. వారి మూడ్ కనిపెట్టి జాగరూకతతో మెలగవలయును. మరియు వారిని తొందరపడి అపార్థము చేసుకొనరాదు. ఇవాళ నీపై చిరాకు పడినంత మాత్రమున ఆమె కోపిష్టి అనియు, దురుసుగా ప్రవర్తించు ఆమె అనియు, గర్విష్టి అనియు అపార్థము చేసుకొనకము. ఇవాల్టి ప్రవర్తన తాత్కాలికమైన మూడ్ మాత్రమే. సహజముగా ఆమె కోమల హృదయ, సాధుశీల, మంచి అమ్మాయియే అని అన్నారటండి మాస్టర్. ఇంకా పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఆ రోజులలో శ్రీ పిఎస్ఎస్ వర్మ గారు మాస్టర్ గారి వెంట చరించుచుండెడివారు. శ్రీవారు వారింటికి వెళ్ళేడివారు. వర్మగారి భార్యకు అనారోగ్యము సోకగా శ్రీవారు మాతృవాత్సల్యముతో ఆమెకు వైద్య సేవ చేసిరి. అట్లే వేరొక విద్యార్థిని తీవ్రమైన ఆపదలో ఉండగా ఆమెను కాపాడుటయే కాక ఆమెకు మానసిక స్వస్థతను కూర్చుటలో తపించిరి. మరణమునకు దారితీయు ఆమె విషాదము శ్రీవారి పితృవాత్సల్యమున తొలగి ఆమె శాంతి నందినది. ఆమె సంతోషముతో నవ్వుచుండగా నాకు తృప్తి కలిగినది. శ్రీవారి ఔదార్యము లోకోత్తరమైనదిగా కానిపించినది. వర్మగారింటికి నేను శ్రీవారి వెంట కొన్ని మార్లు వెళ్ళి ఉంటిని. మాస్టర్ గారి ఆత్మీయతకు వాత్సల్యమునకు ఎన్నియో కుటుంబములు దైన్యము నుండి విముక్తులై చక్కబడినవి. కొందరు క్రొత్త దంపతుల నడుమ గల కలతలు కూడా శ్రీవారి సుధామయమైన ఆదరణతో సర్దుబాటుతో తీరినవి. ఎవరికి ఏది కావలియునో వారి నుండి లభించినవి. వారి సాన్నిధ్యానుభూతిలో కొందరు మైమరచి సంసార బంధముల నుండి కలతల నుండి తేరుకొనిరి. కొన్ని కుటుంబములకు పోషణకై శ్రీవారు ఆర్థిక సహాయమును అందించిరి అనంటూ మాస్టారు ఈ అంశాన్ని కూడా పూర్తి చేశారండి. ఇంతటితో ఈరోజు పూర్తి చేసుకుందాం మనం. రేపటి రోజున మనము మాస్టరు గారి సర్వజ్ఞత అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.